ఒకానొక సమయంలో సింహపురి రాజ్యంలో రాజు సూరసింహుడు మంత్రి మాధవసేనుడితో,
మహామంత్రి, నిన్న మేము వేట ముగించుకొని వస్తూ మా ఉంగరం పోగొట్టుకున్నాము.
<laughs> దాన్నేముంది మహారాజా, రాజుగారు తలుచుకుంటే ఉంగరాలకు కొదవ. మన ఆస్థాన స్వర్ణకారుణ్ణి పిలిచి మరొక ఉంగరం చేయించుకోండి.
మామూలు ఉంగరం అయితే మీరన్నట్టు పట్టించుకునేవాడిని కాదు. అది మేలిమి వజ్రాలతో పొదిగిన ఉంగరం. పైగా మా తాత ముత్తాతల నుండి వారసత్వంగా వస్తున్న ఉంగరం. ఎలాగైనా ఆ ఉంగరం వెతికించి తీసుకుని రండి. మంత్రివర్య, ఎవరికైనా ఉంగరం దొరికితే తెచ్చి ఇచ్చిన వారికి విలువైన కానుకలు ఇస్తామని ప్రకటించండి. ఒకవేళ ఎవరి వద్దనైనా ఉంచుకొని లేదని చెప్పిన వారిని చెరసాలలో వేసి శిక్షించండి.
తప్పకుండా మహారాజా. ఆ ఉంగరం అంటే మీకు ఎంత ప్రేమో ఇప్పుడు అర్థమైంది ప్రభు. వెంటనే అడవి చుట్టుపక్కల గ్రామాల్లో చాటింపు వేయిస్తాను.
సరిగ్గా అదే సమయానికి అడవి మధ్యలో ఒక సామాన్యమైన వ్యక్తి వల్లభుడికి రాజరికపు ఉంగరం దొరికింది. దానిని చూడగానే ఆనందంగా,
అర్రే, ఇది వజ్రాలు పొదిగిన ఉంగరం. ఇది అమ్ముకుంటే జీవితాంతం కూర్చుని తినొచ్చు.
వల్లభుడు సింహపురి రాజ్యంలోని సిరిపురం అనే గ్రామంలో ఉండేవాడు. వాడికి రాజయ్య అనే తండ్రి, నాలుగు ఎకరాల పొలం ఉన్నాయి. వాడు మహాబద్ధకస్తుడు. ఒకరోజు ఊరి బయట రచ్చబండ దగ్గర వల్లభుడు కూర్చునున్నాడు. పక్క ఊరి శంకరయ్య ఆ దారిన పోతూ వల్లభుడిని చూసి,
ఒరే వల్లభ, కష్టపడి పని చేసుకోక ఎందుకు సమయం వృధా చేస్తున్నావు?
కష్టపడి పని చేస్తే ఏమొస్తుంది?
<laughs> ప్రయోజకుడవయ్యావని పిల్లనిచ్చి పెళ్లి చేస్తారు.
పెళ్లి జరిగితే తర్వాత ఏం జరుగుతుంది?
ఆ పిల్లలు పుడితే వారిని ప్రయోజకులు చేయాలి.
ప్రయోజకులను చేస్తే
ఏముంది, బాధ్యతలు తీరి హాయిగా రచ్చబండ మీద కూర్చొని కాలు మీద కాలు వేసుకొని బ్రతకొచ్చు.
ఇప్పుడు నేను చేస్తున్న పని అదేగా.
అసలు తప్పు నీది కాదు, నాదే. నీతో అనవసరంగా మాట్లాడాను
అంటూ వెళ్ళిపోయాడు. శంకరయ్య నేరుగా తన మిత్రుడైన రాజయ్య దగ్గరకు వెళ్ళాడు.
ఒరే శంకరం, మా వల్లభుడికి మంచి సంబంధం చూడమని చెప్పాను, చూసావా?
ఎవరు నీ సోమరి కొడుకేనా? ఆస్తి లేనివాడికైనా పిల్లనిస్తానేమో గాని సోమరిపోతైన నీ కొడుక్కి పెళ్లి కావడం కష్టం. ఒరేయ్, మిత్రుడిగా ఒక సలహా ఇస్తున్నాను. వాడి గురించి ఆలోచించడం మాని రేపో మాపో నువ్వు సంపాదించిన ఆ నాలుగెకరాలు కూడా అమ్మి తినేస్తాడు. వాడి నుండి నీ పొలం కాపాడుకో.
అంటూ వెళ్ళిపోయాడు. ఇంతలో వల్లభుడు ఇంటికి వచ్చి,
నాన్న, ఆకలి వేస్తుంది, వేడివేడిగా వడ్డించు.
పొలంలో కలుపు తీస్తున్నారు, చూడమని పంపిస్తే ఎందుకు వచ్చేసావో?
ఓహ్ అదే, పొలంకి వెళ్దామని వెళ్ళాను నాన్న. మధ్యలో నిద్ర వస్తే రచ్చబండ దగ్గర నిద్రపోయి ఆకలి వేస్తుంటే ఇంటికి వచ్చేసాను.
ఒరేయ్, నిన్ను బాగు చేయడం నా వల్ల కాదు. తల్లి లేని వాడివని నిన్ను గారం చేసి తప్పు చేశాను. ఈరోజు నీ సోమరితనం మన ఊరు దాటి పక్క ఊరికి కూడా చేరుకుంది. ఇక నిన్ను భరించడం నా వల్ల కాదు. నీకు ఒక వారం రోజులు గడువు ఇస్తున్నాను. ఈ లోపల నీ సోమరితనం వీడి పని చేసుకుంటే ఇంట్లో ఉండు, లేకపోతే బయటకు నడువు.
అబ్బా, ఇంకా వారం రోజులు ఉందిగా, అప్పుడు చూద్దాంలే. ముందు అన్నం పెట్టు నాన్న.
నువ్వు నీ సోమరితనం వదిలేస్తేనే ఇంట్లో నీకు చోటు ఉంటుంది, లేకుంటే బయటకు నడువు.
ఇక చేసేదేమీ లేక వల్లభుడు బయటకు నడిచాడు. గ్రామంలో గల దేవాలయంలో ఊరి పెద్ద భద్రయ్య ఆధ్వర్యంలో చిదానందుడు అనే ఒక సాధువు వచ్చి ప్రజలకు ప్రవచనాలు బోధిస్తున్నాడు.
మనిషికి మనిషి శత్రువు ఎప్పుడూ కాలేడు. అతని యొక్క ఆలోచనలు కూడా అతన్ని శత్రువులా మారుస్తాయన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనిషికి తన చుట్టూ ఏర్పడి ఉన్న పరిస్థితులు, ఆ పరిస్థితులలో తన లక్ష్యం, కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ అంది వచ్చిన అవకాశం అందుకుంటే అందలమైన అందుతుంది.
వచ్చిన భక్తులు అందరూ కలిసి అక్కడే అన్నప్రసాదం తీసుకున్నారు. వల్లభుడు కూడా భోజనం చేశాడు.
అయ్యా, ఇలా ఎన్ని రోజులు ఇక్కడ భోజనం పెడతారు?
ఒరేయ్ నువ్వట్రా, మంచిది. ఇంకో ఐదు రోజులు స్వామివారు ఇక్కడే ఉంటారు. రోజు వచ్చి స్వామివారు చెప్పే మాటలు విను. అప్పటికన్నా సోమరితనం వదిలి పాపం మీ నాన్నకి చేదోడు వాదోడుగా ఉంటావేమో.
అలాగే, కానీ మరి ఈ ఐదు రోజులు భోజనం ఖర్చు అది ఎవరు పెట్టుకుంటారు?
గ్రామస్తులం అందరం తలా కొంచెం వేసుకుని ఏర్పాట్లు చేస్తాం. ఈ ఊరే కాదు, స్వామివారు ఏ ఊరికి పోయినా అన్నప్రసాదానికి కొదవ ఉండదు.
అయితే పొలం పని, ఆ పని, ఈ పని, ఏ పని చేయకుండా కష్టపడకుండా చిదానంద స్వామి వద్ద భోజనం దొరుకుతుందన్నమాట.
పక్క రోజు చిదానంద స్వామి తన ప్రసంగంలో సోమరిపోతుల గురించి చెబుతూ,
విజయానికి చేసే పయనంలో మొదటి అడ్డంకి సోమరితనం రూపంలో వస్తుంది. మనిషికి సోమరితనానికి మించిన శత్రువు మరొకడు లేడని అంటారు. ఇది ఒక లోపం.
సోమరితనం ఉన్న వ్యక్తి జీవితంలో పతనం ప్రారంభమవుతుంది.
అమ్మో, ఈ నాలుగు రోజులు చిదానంద స్వామి మాటలు విని మారిపోతానేమో. అలా జరగడానికి వీలు లేదు.
ఎప్పటిలానే వల్లభుడు కడుపు నిండా భోజనం చేసి వెళ్ళిపోయాడు. తర్వాత రోజు చిదానంద స్వామి ఒంటరిగా ఉన్న సమయం చూసి,
స్వామి!
చెప్పు నాయనా.
స్వామి, నాకు ఈ లౌకిక విషయాల పట్ల ఆసక్తి లేదు. నేను కూడా సన్యాసం తీసుకొని మీతోనే ఉండిపోతాను.
<laughs> నాయనా, మన ధర్మంలో గృహస్థాశ్రమం అన్ని ఆశ్రమాలలోకి ఉత్తమమైనది. నువ్వు నీ తండ్రి బాగోగులు చూసుకో.
అదంతా నాకు తెలియదు స్వామి. ఇక నుండి నా ప్రయాణం మీతోనే.
సరే నాయనా, నీ ఇష్టం. రేపే నేను ఈ గ్రామం విడిచి వెళ్తున్నాను, సిద్ధంగా ఉండు.
ఆ మాటలకు వల్లభుడు సంతోషించాడు. ఇక వల్లభుడి తండ్రి రాజయ్య వల్లభుడి కోసం ఎదురు చూస్తూ,
వీడు రెండు రోజుల నుండి ఇంటికి రావడం లేదు. అసలే పాపం ఆకలికి ఉండలేడు. ఎక్కడ తిరుగుతున్నాడో ఏమో.
అప్పుడే అటుగా వెళ్తున్న భద్రయ్య రాజయ్యతో,
ఏమి రాజయ్య, నీ కొడుక్కి చిన్న వయసులోనే వైరాగ్యం కలిగింది?
మీరు ఏమి అంటున్నారో నాకు అర్థం కావడం లేదు.
వల్లభుడు చిదానంద స్వామితో కలిసి సన్యాసం తీసుకుంటాను అని చెప్పాడు. చెప్పడమే కాదు, ఈరోజే స్వామితో కలిసి ఊరు వదిలిపెట్టబోతున్నాడు.
ఆ మాటలకు నెత్తిన పిడుగు పడ్డట్టు అదిరిపడ్డాడు రాజయ్య. పరుగులాంటి నడకతో గుడి వద్దకు వెళ్ళాడు. అప్పటికే వల్లభుడు స్వామితో కలిసి ఊరు దాటేశాడని తెలిసి బాధపడ్డాడు. వల్లభుడు చిదానంద స్వామితో అడవి మార్గాన కొంతసేపు నడిచాక,
నాయనా, ఈ చెట్టు కింద కాసేపు విశ్రాంతి తీసుకుని బయలుదేరదాం.
అలాగే స్వామి, నేను అలసిపోయాను, ఆకలిగా కూడా ఉంది.
<laughs> అడవిలో భోజనం ఎలా దొరుకుతుంది నాయనా? ఏ చెట్టు పండో తెంచుకొని ఆకలి తీర్చుకో.
అయితే మనకు షడ్రసోపేతమైన భోజనం దొరకదా గురువుగారు?
మనం సన్యాసులం, మనకు ఏది దొరికితే దానితో తృప్తి పడాలి నాయనా. కాస్త ముందుకు వెళితే పండ్ల చెట్లు ఉంటాయి, నీ కడుపు నిండేదాకా తిను.
ఇక చేసేది లేక ఉసూరుమంటూ పండ్ల చెట్ల కోసం ముందుకు వెళ్ళాడు. అక్కడే ఆ వజ్రాలు పొదిగిన ఉంగరం దొరికింది. ఆ ఉంగరంతో చిదానంద స్వామి దగ్గరకు వచ్చిన వల్లభుడు,
స్వామి, నేను మీతో రాను, మీరు వెళ్ళండి, నేను మా గ్రామం వెళ్ళిపోతాను.
ఏమి నాయనా, ఏమి జరిగింది?
ఏం చెప్పంటారు స్వామి, నేను మీరు చెప్పింది బాగా ఆలోచించాను.
అన్ని ఆశ్రమాల్లోకి గృహస్థాశ్రమం గొప్పదని అనిపించింది. అందుకే వెళ్ళిపోతున్నాను.
అలాగే మంచిది నాయనా, చీకటి పడకముందే మీ ఊరికి వెళ్ళిపో. నేను ఇక్కడి నుండి పక్క ఊరికి వెళ్ళిపోతున్నాను.
స్వామి, మీ ముఖం చూసి అబద్ధం చెప్పలేకున్నాను. పని చేయడం ఇష్టం లేక మీతో తిరిగితే తిండి దొరుకుతుందనే ఆశతో మీ దగ్గరికి వచ్చాను కానీ సన్యాసం మీద ఇష్టంతో కాదు.
మరి ఇప్పుడు మార్చుకున్న ఈ నిర్ణయానికి కారణం?
వల్లభుడు చిదానంద స్వామికి అంతకు ముందే తనకు దొరికిన ఉంగరం చూపించి,
ఈ ఉంగరం నాకు దొరికింది. ఈ ఉంగరంతో నా జీవితం గడిచిపోతుంది.
నాయనా, పరుల సొమ్ము పాము వంటిది. ఆ ఉంగరం ఎవరిదో తెలుసుకొని ఇచ్చేయి. అది నీ దగ్గర ఉండటం క్షేమం కాదు. చక్కగా ఇంటికి వెళ్ళి కష్టపడి పని చేసుకొని బ్రతుకు.
మీ దగ్గర అబద్ధం ఎందుకని నిజం చెప్పాను. నేను ఈ ఉంగరం ఎవ్వరికి ఇయ్యను. ఇక మీ దారి మీరు చూసుకోండి
అంటూ సిరిపురం వైపు నడక సాగించాడు వల్లభుడు. చిదానంద స్వామి నవ్వుకుంటూ ముందుకు కదిలిపోయాడు. అక్కడి నుండి వల్లభుడు ఇంటికి చేరాడు. తిరిగి వచ్చిన వల్లభుడిని చూడగానే రాజయ్య సంతోషంగా,
నాయనా వచ్చావా? ఇక నిన్ను ఏమీ అనను, ఎక్కడికి వెళ్ళొద్దు.
ఇక నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళను నాన్న.
తెల్లవారింది. రాజుగారి ఆజ్ఞతో ఒక భటుడు వచ్చి,
అయ్యా, మహారాజు గారి ఉంగరం ఈ ఊరి దాపులనున్న అడవిలో పోగొట్టుకున్నారు. మీకు దొరికితే తెచ్చివ్వండి, దానికి తగ్గ పారితోషికం ఇస్తారు. ఒకవేళ మీ దగ్గర ఉండి కూడా ఇవ్వలేకపోయారో రాజుగారి ఆగ్రహానికి గురి కాగలరు.
అయ్యా, మాకు ఏ ఉంగరం దొరకలేదు.
మా ఇంట్లో ఏం లేదని చెప్పాం కదా, వెళ్ళండి.
అలా చెబితే కుదరదు, మేము వెతికి చూస్తాం. ఇది రాజుగారి ఆజ్ఞ.
భటుడు ఇల్లంతా వెతికి వల్లభుడు దాచుకున్న వజ్రాల ఉంగరాన్ని బయటకు తీశాడు.
ఇప్పుడేమంటావు? పద రాజుగారి దగ్గరికి.
అయ్యా, మీ ఉంగరం దొరికింది కదా, ఇక వదిలేయండి.
రాజయ్య ఎంత బ్రతిమాలినా భటుడు వినకుండా వల్లభుడిని బంధించి రాజుగారి దగ్గరకు తీసుకునెళ్ళాడు.
ఉంగరం దొరికినా తిరిగి ఇవ్వనందుకు నిన్ను చెరసాలలో వేస్తున్నాను. ఎవరక్కడా? వీడిని చెరసాలలో వేయండి.
క్షమించండి మహారాజా, క్షమించండి.
ఇంతలో చిదానంద స్వామి అక్కడికి వచ్చి,
ఆగండి మహారాజా, ఈ వల్లభుడు అమాయకుడు. ఆ ఉంగరం నాకు దొరికింది. ఇతనికి దాచమని నేనే ఇచ్చాను. తప్పు నాదే కాబట్టి నన్ను శిక్షించండి.
ఓహో, దీనికి కారణం మీరేనా? పైకేమో సర్వసంగ పరిత్యాగి వేషం. ఈ వేషం వేసుకుని ఇలా చేయడం సిగ్గుగా లేదా? ఎవరక్కడా?
వాడిని విడిచిపెట్టి ఈ దొంగ సన్యాసిని చెరసాలలో వేయండి.
ఆ మాటలకు వల్లభుడిలో పశ్చాత్తాపం మొదలైంది.
స్వామి, నన్ను మన్నించండి. దీనికంతటికీ నేనే కారణం. ఆ రోజు మీరు పరుల సొమ్ము పాము వంటిదని చెప్పినా వినలేదు. ఈ ఉంగరం నేను తీసుకున్నాను. నా బదులు మీరు శిక్ష అనుభవించడానికి వీల్లేదు. ప్రభు, నన్ను శిక్షించండి.
అంటూ జరిగిందంతా మహారాజు సూరసింహుడికి చెప్పాడు.
<laughs> నాయన, మేము సన్యాసులం. మాకు చెరసాల అయినా బయట అయినా పెద్ద తేడా లేదు. నువ్వు అలా కాదు, ఎంతో భవిష్యత్తు ఉన్నవాడివి. ఇప్పటికైనా సోమరితనాన్ని వీడి కష్టించి పనిచేసి నీ తండ్రిని సంతోషపెట్టు.
స్వామి, మీ గొప్పదనం గుర్తించక తూలనాడాను. నన్ను మన్నించండి. కొన్ని రోజులు మా విడిదిలో ఉండి మమ్మల్ని ఆశీర్వదించండి.
సూరసింహుడు వెయ్యి వరహాలు బహుమానంగా వల్లభుడికిచ్చాడు. ఆ డబ్బు తీసుకుని ఇంటికి వెళ్ళి సోమరితనం వదిలి కష్టించి పనిచేయసాగాడు. రాజుగారి ఉంగరమే కొడుకులోని మార్పుకి కారణమని రాజయ్య సంతోషించాడు. మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.